Kollywood దళపతి విజయ్ హీరోగా తెరకెక్కుతున్న latest movie the GOAT. Vijay political entry విషయంలో క్లారిటీ ఇచ్చిన తరువాత వస్తున్న మూవీ కావడంతో ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్టుగా భారీ రేంజ్ లో సినిమాని రూపొందించారు మేకర్స్. అయితే రిలీజ్ కి ముందే ఫ్యాన్స్ కి షాకుల మీద షాకులు ఇస్తోంది the GOAT movie team.
The GOAT సినిమాలో తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేశారు హీరో విజయ్. ఆల్రెడీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా సెప్టెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే రిలీజ్ కు వారం రోజుల ముందు బిగ్ ట్విస్ట్ ఇచ్చింది మూవీ టీం. సాధారణంగా ఏ సినిమా అయినా రిలీజ్ అయి హిట్ అయిన తర్వాత కొత్త సీన్స్ ను యాడ్ చేస్తారు. కానీ the goat విషయంలో మాత్రం రిలీజ్ కు ముందే కొత్త సీన్స్ ను యాడ్ చేశారు మేకర్స్. దీంతో విజయ్ కెరీర్ లో నన్బన్ తర్వాత రెండో లాంగెస్ట్ మూవీగా ఆడియన్స్ ముందుకు రానుంది the goat. కొద్ది రోజుల క్రితం the goat cinema censor పూర్తయింది. 2 గంటల 59 నిమిషాల నిడివితో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుందన్న టాక్ వినిపించింది. అయితే రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న తరుణంలో మరో ట్విస్ట్ ఇచ్చింది మూవీ టీం. ఈ సినిమాను రీసెన్సార్ చేయించింది. మరో 5 నిమిషాల సీన్స్ యాడ్ చేసి రీసెన్సార్ చేయించింది the goat movie team. దీంతో 3 గంటల 3 నిమిషాల 14 సెకండ్ల నిడివితో ఫైనల్ కట్ ఆడియన్స్ ముందుకు రానుంది. ఇలా రిలీజ్ కు ముందే కొత్త సీన్స్ యాడ్ చేయడం, రీసెన్సార్కు వెళ్లడం కూడా ఓ రేర్ రికార్డే అంటున్నారు దళపతి ఫ్యాన్స్.